అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది తేనె గురించి. అయితే ఇది కేవలం తేనె కథ కాదు. ఇది మన దేశం కేవలం నాలుగేళ్లలో ప్రపంచ వేదిక మీద ఒక తీపి విప్లవాన్ని ఎలా సృష్టించిందో చెప్పే కథ. ఒక పక్కా ప్లానింగ్, రైతుల కష్టం, ఇవన్నీ కలిసి ఇండియాను తేనె ఎగుమతుల్లో శిఖరాగ్రానికి ఎలా నడిపించాయో ఆ ప్రయాణమేంటో ఇప్పుడు చూద్దాం. జస్ట్ ఈ మార్పును ఒక్కసారి చూడండి. అప్పుడు తొమ్మిదో స్థానం, ఇప్పుడు ఏకంగా రెండో స్థానం. అది కేవలం నాలుగేళ్లలో. తేనె ఎగుమతుల్లో ఇంత పెద్ద జంప్ అంటే మామూలు విషయం కాదు. ఇంత తక్కువ టైంలో ఈ అద్భుతమైన గ్రోత్ ఎలా సాధ్యమైంది? అసలు ఈ సక్సెస్ వెనుకున్న సీక్రెట్ ఏంటి? సో ఈ భారీ మార్పుకు కారణమేంటంటే తీపి విప్లవం అనే ఒక నేషనల్ మిషన్. AatmanirbharBharat లో భాగంగా మొదలైన ఈ సక్సెస్ స్టోరీ వెనుక ఒక చాలా బలమైన ప్లానుంది. ఇది ఏదో రాత్రికి రాత్రే జరిగిన మ్యాజిక్ అయితే కాదు. మరి ఆ ప్లానేంటి, ఎలా వర్కౌట్ అయింది, ఇప్పుడు చూద్దాం. అయితే ఈ సక్సెస్ స్టోరీ చూడటానికి ముందు అసలు గతం ఎలా ఉండేదో తెలుసుకోవాలి. అప్పట్లో పరిస్థితి దీనికి పూర్తిగా రివర్స్. మన తేనె పరిశ్రమ చాలా చాలా పెద్ద సమస్యలతో సతమతమవుతూ ఉండేది. అసలు ఏంటా ప్రాబ్లమ్స్, ఆ అడ్డంకులేంటో చూద్దాం. ఇక్కడే అసలు సమస్య మొదలైంది. చూడండి, మన దగ్గర తేనె ఉంది, కాని దాని క్వాలిటీలో ఒక కన్సిస్టెన్సీ లేదు. ఇంకా ముఖ్యంగా ఆ తేనె ఎక్కడ్నుంచి వస్తుంది, దాని పుట్టుక ఏంటి అని చెప్పేందుకు ఒక సిస్టమ్, అంటే ఒక ట్రేసబిలిటీ సిస్టమ్ అస్సలు లేదు. ప్రాసెసింగ్, స్టోరేజ్ కోసం సరైన వసతులు కూడా లేవు. దీంతో అమెరికా లాంటి దేశాలు క్వాలిటీ విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి కదా, వాళ్ళు మన తేనెను రిజెక్ట్ చేసేవాళ్లు. ఫైనల్గా నష్టపోయేది ఎవరు? మన తేనెటీగల పెంపకందారులు, మన రైతులే. సరే, ఇన్ని సమస్యలున్నాయి కదా, వీటన్నిటికీ ఒకే ఒక్క సొల్యూషన్గా సెంట్రల్ గవర్నమెంట్ ఒక మాస్టర్ ప్లాన్తో ముందుకొచ్చింది. దాని పేరే National Bee Keeping and Honey Mission, షార్ట్గా N B H M. ఈ మొత్తం మార్పుకు, ఈ విప్లవానికి గుండెకాయలాంటిది ఈ మిషనే. దీనికోసం ఏకంగా ఐదు వందల కోట్ల రూపాయల బడ్జెట్ని కేటాయించారు. ఈ మిషన్ లక్ష్యాలు చాలా క్లియర్గా ఉన్నాయి. ఒకటి, తేనెటీగల పెంపకంలో సైంటిఫిక్ పద్ధతులు తీసుకురావడం. రెండు, మన తేనె క్వాలిటీని ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్కి తీసుకెళ్లడం. ఇక మూడోది, అన్నింటికన్నా ముఖ్యమైంది, రైతుల ఆదాయాన్ని పెంచడం. ఇవే ఈ మిషన్ యొక్క మూడు ప్రధాన స్తంభాలు. ఈ పెద్ద ప్లాన్ను ఇంకా సింపుల్గా అర్థం చేసుకోవడానికి మూడు చిన్న మిషన్లుగా విడగొట్టారు. మినీ మిషన్ వన్ సైంటిఫిక్ పద్ధతుల్లో తేనెటీగల పెంపకం మీద ఫోకస్ చేస్తుంది. దీనివల్ల ఉత్పత్తి పెరుగుతుంది. మినీ మిషన్ టూ తేనె తీశాక దాన్ని ప్రాసెస్ చేయడానికి, స్టోర్ చేయడానికి, మార్కెటింగ్ చేయడానికి కావలసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ను డెవలప్ చేస్తుంది. ఇక మినీ మిషన్ త్రీ కొత్త టెక్నాలజీ, రీసెర్చ్, రైతులకు ట్రైనింగ్ ఇవ్వడం లాంటి వాటిపై దృష్టి పెడుతుంది. చూసారా, ప్రతి మిషన్ ఒక నిర్దిష్ట సమస్యను టార్గెట్ చేసింది.
ఓకే, ఫస్ట్ టార్గెట్ క్వాలిటీ ప్రాబ్లంను సాల్వ్ చేయటం. దీనికోసం ఏం చేశారంటే దేశవ్యాప్తంగా ఆరు వరల్డ్ క్లాస్ హనీ టెస్టింగ్ ల్యాబ్స్ను సెటప్ చేశారు. ఇప్పుడు ఆలోచించండి, ప్రతి తేనె డబ్బా కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్కు తగ్గట్టుగా ఉందా లేదా అని పక్కాగా టెస్ట్ చేయొచ్చు. అంటే కల్తీకి, నాణ్యత లోపానికి ఛాన్సే లేదన్నమాట. క్వాలిటీ సమస్య సరే, మరి రెండో పెద్ద ప్రాబ్లం అదే ట్రేసబిలిటీ. సింపుల్గా చెప్పాలంటే మనం కొంటున్న తేనె ఏ పువ్వుల నుంచొచ్చింది, ఏ రైతు దగ్గర నుంచొచ్చింది, ఏ ప్రాంతం నుంచొచ్చింది అని ఖచ్చితంగా చెప్పగలగడం. ఈ చిక్కుముడిని విప్పడానికే గవర్నమెంట్ ఒక డిజిటల్ సొల్యూషన్ను తీసుకొచ్చింది. అదే మధుక్రాంతి పోర్టల్. ఇది నిజంగా ఒక గేమ్ చేంజర్ అనే చెప్పొచ్చు. ఈ మధుక్రాంతి పోర్టల్ ఏం చేస్తుందంటే, ఇదొక ఆన్లైన్ సిస్టమ్. రైతులు, కంపెనీలు అందరూ ఇందులో రిజిస్టర్ అవుతారు. దీనివల్ల తేనె తొట్టి నుంచి మన చేతికొచ్చే వరకు దాని జర్నీ మొత్తం ట్రాక్ చేయొచ్చు. ఫుల్ ట్రాన్స్పరెన్సీ అనమాట. దీనివల్ల మన ఇండియన్ హనీకి ఒక బ్రాండ్ ఆఫ్ ట్రస్ట్ క్రియేట్ అయింది. అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు నాటికే ఆలోచించండి, పదిహేను వేల మందికి పైగా రైతులు ఇందులో రిజిస్టర్ అయ్యారంటే దీని సక్సెస్ ఏంటో అర్థం చేసుకోవచ్చు. ఈ విప్లవంలో మరో కీలకమైన పాయింట్ ఏంటంటే చిన్న చిన్న రైతులనందర్నీ ఒకచోటికి చేర్చడం, వాళ్ళందరికీ ఒక సామూహిక బేరమాడే శక్తినివ్వడం. ఇక్కడే ఎఫ్పిఓలు అంటే ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్ రంగంలోకి వస్తాయి. విడివిడిగా ఒక్కొక్కరు అమ్మితే రేట్ రాదు కదా. అదే వందల మంది రైతులు కలిసి ఒక గ్రూప్గా ఏర్పడితే వాడు పెద్ద కంపెనీలతో డైరెక్ట్గా మాట్లాడగలరు, మంచి రేటుకు బేరమాడగలరు. మరి ఇది ఎంతవరకు వర్కౌట్ అయింది? రిజల్ట్స్ అద్భుతం. Government target one hundred F P Os, అందులో ఇప్పటికే నైంటీ సెవెన్ సంస్థలు ఫామ్ అయ్యాయంటే చూడండి, ఆల్మోస్ట్ టార్గెట్ రీచ్ అయినట్టే. దీని అర్థమేంటి? వేల మంది రైతులు ఇప్పుడు ఒక్కటయ్యారు. మార్కెట్లో వాళ్లకొక బలమైన వాయిస్ వచ్చింది. దీన్నే కదా అసలైన ఎంపవర్మెంట్ అంటాం. సరే, ఇవన్నీ ప్లాన్స్, ఇంప్లిమెంటేషన్. మరి అసలు రిజల్ట్స్ ఏంటి? ఈ తీపి విప్లవం వల్ల వచ్చిన తీపి ఫలాలేంటో ఇప్పుడు నంబర్స్లో చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగులో ఇండియా ఎంత తేనె ఎక్స్పోర్ట్ చేసిందో తెలుసా? ఏకంగా ఒకటి పాయింట్ సున్నా ఏడు లక్షల టన్నులు. ఊహించండి, లక్ష టన్నులకు పైగా. ఇది మన ప్రొడక్షన్ కెపాసిటీకి, మన తేనె క్వాలిటీకి ప్రపంచం ఇస్తున్న ఒక పెద్ద సర్టిఫికేట్ లాంటిది. మరి దీని విలువ ఎంత? దాదాపుగా ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు. ఇది జస్ట్ ఒక నంబర్ కాదు, మన దేశ ఎకానమీకి ఇదొక బలమైన బూస్ట్. ఈ Sweet Revolution వెనక ఉన్న ఎకనామిక్ పవర్ ఇదే. మరి మన తేనె ఎక్కడికి వెళ్తోంది? టాప్ డెస్టినేషన్స్ చూస్తే America, U A E, Saudi Arabia, Qatar, Libya. అన్నింటికన్నా ముఖ్యమైన విషయమేంటంటే క్వాలిటీ విషయంలో అస్సలు కాంప్రమైజ్ అవ్వని అమెరికా మనకు అతిపెద్ద కస్టమర్గా మారింది. ఇంతకంటే పెద్ద సక్సెస్ ఇంకేం కావాలి?
ఓకే, సెకండ్ ప్లేస్కొచ్చాం. ఇది చాలా గ్రేట్ అచీవ్మెంట్. కాని మన ప్రయాణం ఇక్కడితో ఆగదు. అసలు టార్గెట్ నంబర్ వన్ స్పాట్, ప్రపంచంలోనే టాప్ హనీ ఎక్స్పోర్టర్గా మారాలి. మరి ఆ గోల్ని రీచ్ అవ్వడానికి మన ఫ్యూచర్ ప్లాన్ ఏంటి? నంబర్ వన్ అవ్వడానికి రోడ్ మ్యాప్ చాలా క్లియర్గా ఉంది. ఒకటి, ఇప్పుడున్న టెస్టింగ్ ల్యాబ్స్ను ప్రతి రాష్ట్రానికి విస్తరించాలి. రెండు, హిమాలయన్ హనీ లాంటి స్పెషల్ తేనెలకు జిఐ ట్యాగ్స్, అంటే ఆ తేనె ఆ ప్రాంతానికి మాత్రమే చెందినది అని ఒక అఫీషియల్ మార్క్ ఇవ్వాలి. దీనివల్ల బ్రాండింగ్ పెరుగుతుంది. మూడు, రైతులకు కంటిన్యూస్గా ట్రైనింగ్ ఇవ్వాలి. ఇక ఫైనల్గా మధుక్రాంతి పోర్టల్లో రిజిస్ట్రేషన్ను ఎక్స్పోర్టర్స్ అందరికీ కంపల్సరీ చేయాలి. ఈ స్టెప్స్ తీసుకుంటే చైనా, టర్కీ లాంటి దేశాలను దాటి ముందుకెళ్లడం పెద్ద కష్టమేమీ కాదు. సో మన దగ్గర ఒక ప్రూవెన్ స్ట్రాటజీ ఉంది, ఒక క్లియర్ పాత్ ఉంది. ఈ దారిలో ముందుకెళ్తే ప్రపంచంలోనే తిరుగులేని నెంబర్ వన్ తేనె సరఫరాదారుగా ఇండియా అవతరించగలదా? ఈ స్వీట్ జర్నీలో నెక్స్ట్ చాప్టర్ ఎలా ఉండబోతుందో వేచి చూడాల్సిందే.
Raavov Telugu ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. డైలీ మెయిల్ అప్డేట్స్ కోసం వెబ్సైట్లో సబ్స్క్రైబ్ చేయండి.